హాయ్ అండి. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రజలకి అయితే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేంటనుకుంటున్నారా? పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి స్త్రీలు గాని పురుషులు గాని మరియు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా పనిచేసే వారికైనా ఇతరులైనా ఎవరైనా సరే ఇందులో అయితే అర్హత పొందవచ్చు. పాలసీదారుడు ఎవరైతే దీంట్లో ఉన్నారో సహజ మరణం గనక పొందినట్లయితే లక్ష ముప్పై వేల వరకు ఇన్సూరెన్స్ లభించడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త పథకం అయితే ప్రవేశపెట్టిందనే చెప్పవచ్చు. అలాగే ప్రమాదవశాత్తు ఎవరైనా మరణం చెందినట్లయితే ఆరు లక్షల వరకు మన కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. అయితే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు గనక ఉన్నట్లయితే ఒక్కొక్కరికి వివాహ కానుక కింద ముప్పై వేల రూపాయలు మరియు ప్రసవం చెందిన వారికి కానుక కింద మరియు రెండో ప్రసవం చెందిన వారికి ముప్పై వేల రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే అప్డేట్ చేసిందండి. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ ఇన్సూరెన్స్ ఎవరెవరికి వర్తిస్తుంది, దీనికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎటువంటి వారు దీనికి అర్హులుగా ఉంటారనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ లేబర్ ఇన్సూరెన్స్ అనేది తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అనేది ఈ లేబర్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా వినియోగించుకోండి. ఫ్యూచర్ లో మీ ఫ్యామిలీకి ఖచ్చితంగా ఇది సహాయంగా ఉంటుంది. ఇకపోతే ఇన్సూరెన్స్ సద్వినియోగం చేసుకునే దానికి ఇప్పుడు ఏమేం కావాలో నీకు మీకు చెప్తాను. ఎవరు అర్హులో కాదో కూడా ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఎంప్లాయీస్ కనుక ఎవరైతే ఉంటారో అదే ప్రభుత్వ ఉద్యోగులు తప్ప మిగతా కూలీ పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీనికి అర్హతలుగా ఉంటారండి. ఏడాదికి కలిపి ఇరవై రెండు రూపాయలు మాత్రమే ఈ ఇన్సూరెన్స్ కి మనం చెల్లించాల్సి ఉంటుంది. సో ఇకపోతే ఐదు సంవత్సరాలకు కూడా ఒకేసారి చెల్లించవచ్చు. అంటే కేవలం నూట పది రూపాయలు మాత్రమే ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ కి మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. ఈ యొక్క లేబర్ కార్డుకి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క స్త్రీ గాని పురుషుడు గాని కంపల్సరీ అర్హులుగా ఉంటారండి. ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తప్ప ఎటువంటి కూలీల కూలీ పని చేసుకునే వారికైనా ఇతర ఏ చిన్న వ్యాపారస్తులకైనా ఇదైతే అర్హులుగానే ఉంటారు. ఇకపోతే రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ మరియు జిరాక్స్ జత చేయాల్సి ఉంటుంది. బ్యాంకుకు చలానా జత చేసి లేబర్ ఆఫీస్ లో అయితే మీరు ఈ యొక్క అప్లికేషన్స్ అయితే ఇవ్వాలండి. సో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా నేను మీకు ఈ వీడియోలో చెప్పాను కాబట్టి సో వెంటనే తొందరగా వెళ్ళి సచివాలయ పరిధిలో మీరు ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ అయితే అప్లై చేసుకోండి. మీ యొక్క ఫ్యామిలీకి ఒక భరోసాలా అయితే ఇది ఉపయోగపడుతుందనే చెప్తున్నాను. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.